శేషు సుబ్రహ్మణ్యం, మరి ఫైనాన్షియల్ గా ఏమన్నా కొంచెం మనకి సపోర్ట్ ఉందా అమ్మ వాళ్ళ కాడ కానీ
అంటే ప్రజెంట్ అయితే మన వైపు ఏం సపోర్ట్ లేదు.
ల్యాండ్ పరంగా ఏమన్నా ఉందా
అలాంటివి ఏం లేవండి. ఎందుకంటే
మీకు? శేషు నీకుందా?
లేవండి, లేవు, నాకు కూడా లేవు. అంటే ఇల్లు ఒకటి ఉంది నాకు,
మరి ఎక్కడ ఇల్లు?
అంటే ఉండడానికి అయితే ఇద్దరికి ఇల్లులు ఉన్నాయండి.
ఉండడానికి అయితే ఇల్లులు ఉన్నాయి, ఆయనకి ఉంది నాకు.
అంటే అమ్మ వాళ్ళు కష్టపడి అంటే జనరల్ గా ఆవులు ఇవన్నీ మేపుతారు, బర్రెలు కాస్తారు అనమాట. అలా కాసే మమ్మల్ని పెంచారు, ఇంత పెద్దవాళ్ళని చేశారు.
ఓకే.
అయితే అవి కాకుండా ఎక్కువ అంతకంటే ముందు వ్యవసాయం చేసేవాళ్ళు.
ల్యాండ్ ఉందా?
లేదు, అంటే బయట అవును చేసేవాళ్ళు.
అంటే బయట కౌలు బట్టి చేసేది.
సో అక్కడ ఇదని మాది. అక్కడ నుంచి టౌన్కి వచ్చాం, అక్కడ సెటిల్ అయ్యాము.
ఓకే.
సో అలాగా అంటే ఇంకా అంతే, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంతే.
ఓకే. శేషు, నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
నాకు చాలా పూర్ ఫ్యామిలీ అండి.
ఏ నువ్వు ఒక్కదానివే కదా.
అంటే నాకు మా నాన్న ఆటో డ్రైవర్ అనమాట. తర్వాత కొన్నాళ్ళు మా నాన్న ఆటో డ్రైవింగ్ చేసేవాడు, వంట మాస్టర్ కూడా మా నాన్న కూడా. అయితే రెండు వైపులా కొంచెం బాగానే ఉండేది. తర్వాత ఇంకా నాకు అంటే నా చిన్నప్పుడు నన్ను హాస్టల్లో జాయిన్ చేశారనమాట. భద్రాచలం అని ఫస్ట్లో నేను చదువుకున్న స్కూల్.
ప్రైవేటా?
ప్రైవేట్. అరుణ గారని అక్కడ జాయిన్ చేశారనమాట నన్ను.
ఓకే.
నాకు 4 ఇయర్స్ ఉన్నప్పుడు జాయిన్ చేశారు నన్ను. మా నాన్నగారు ఇంకా ఆటో డ్రైవింగ్ అని అది చూసుకుంటా కొంచెం నాకు ఇంకా ఆయనకి ఒంట్లో బాగోలేకపోయిన తర్వాత మెల్లమెల్లగా, అంటే ఒంట్లో బాగా కొంచెం, కానీ మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం ఉండేది.
ఓకే.
కాకపోతే ఇక అప్పుడు పరిస్థితులు అట్లా డిమాండింగ్ అంతే.
నాన్నని ఎక్కడ తగ్గించదు కదా ఆడపిల్ల కదా,
<chuckles> ఆయన నేను నాకు మా నాన్న, మా అమ్మ, మా నాన్న నాకు చాలా, మా నాన్న అంటే ఎక్కువ ఇష్టం నాకు అమ్మ కంటే కూడా.
అమ్మ కంటే కూడా. అంతే.
అంటే అమ్మ అంటే కూడా చాలా ఇష్టము. అమ్మ లేకపోతే మనం లేమనుకోండి, అట్లా అని చెప్పి నాన్న లేకుండా కూడా మనం లేం కదా. ఇద్దరు అంటే కూడా నాకు ఇష్టమే, కాకపోతే నాన్నని ఎక్కువ ఇష్టపడేదాన్ని బాగా.
ఓకే. సుబ్రహ్మణ్యం, సినిమా సాంగేనా మొత్తానికి అయితే మీరు పాడేది? సినిమాలో బాగా జోషిన సాంగ్ పాడతారు ఏమన్నా?
పాడలే నేను జోషున్న పాటలు ఎక్కువ లైక్ చేయను.
ఓ పాడరు, లైక్ చేయరు.
ఎందుకంటే లైక్ చేయను ఎందుకంటే ఇప్పుడున్న పాటలు వద్దు వద్దు, ఎందుకంటే అలాంటి విషయాల పైన మనం కామెంట్ చేయకూడదు.
వై? అంటే ఎవరి టేస్ట్ వాళ్ళది, కామెంట్ చేయడం అవసరం లేదు మనకి.
అంతే అంతే అంతే
ఒక్కొక్కరికి ఒక మైండ్ సెట్ కి ఒక్కొక్క సాంగ్స్.
తప్పకుండా.
కొంతమందికి ప్యూర్ మెలోడీనే బాగుంటది, కొంతమందికి
నాకు ఎక్కువ మెలోడీస్, క్లాసికల్. నేను ఎక్కువ నాకు ఏదన్నా మనసు ప్రశాంతంగా ఉండాలనిపిస్తే ఎక్కువ నేను మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు త్యాగరాజ కృతులు అవి ఎక్కువ వింటాను నేను బాగా.
ఒకసారి పాడతారా మరొకటి?
అమ్మో సారీ, అలాంటివి నేను పాడలేను, ఎక్కువ వింటాను బాగా.
వినడం.
వింటాను. అలాగే ఏదన్నా అన్నమాచార్య సంకీర్తనలు కానీ ఇంకా అలాగే అంటే సినిమా పాటల విషయానికి వచ్చేసరికి ఎక్కువ ఘంటసాల గారివి, బాలు గారివి, కేజేఎస్ దాస్ గారివి, తర్వాత ఇంకెవరైనా ఈ ముగ్గురు తర్వాత నేను ఎక్కువ పాడతాను, వింటాను. కానీ మెయిన్ నాకు బాగా వీళ్ళ తర్వాతే నేను ఎక్కువ వీళ్ళని ఎక్కువ ఇన్స్పైర్ అయ్యాను నేను పాటలు. ఎందుకంటే క్లాసికల్ బాగా వీళ్ళు బాగా పాడతారు. బాలు గారు అసలు సంగీతమే నేర్చుకోలేదు, కానీ ఆయన గొప్ప మంచి విద్వాంసులయ్యారు, గొప్ప విద్వాంసులయ్యారు. సో ఆ లోటు అనేది కంపల్సరీ అండి. బాలు గారు ఇప్పుడు కూడా లేరు అన్నది లేదు మనలో,
పాటలు వింటున్నాం కాబట్టి ప్రతి క్షణం మనతోటే ఉన్నట్టుగా అనిపిస్తాయి.
ఉన్నారు ఖచ్చితంగా. కానీ బాలు గారు వాళ్ళ మనకిచ్చినటువంటి ఇది ఒక గొప్ప వరం. వాళ్ళందరూ వాళ్ళ తర్వాతే నేను ఎక్కువ మిగతా వాళ్ళందరి పాటలు వింటాను. సో ఒకవేళ ఏదైనా సాహిత్యం బాగుంటే ఖచ్చితంగా పాట నేర్చుకుంటాను.
నేను ఏదైనా పాట నాకు ఇష్టమయ్యే ఆ పాట నేర్చుకో. ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ బాగా వచ్చింది కాక, సోలపురం పోయినాను సోలడొట్లు తెచ్చినాను, ఆ పాట భార్యాభర్తలకు సంబంధించిన సాంగ్ జనరల్ గా.
ఏంటో దంచనమ్మ దంచే.
అది నేర్చుకో అంటే నాకు ఇష్టం ఉండదు, నేను నేర్చుకోను అంటాడు.
నా జోనే వేరమ్మ. ఎందుకంటే యాక్చువల్గా నేను అందరూ నన్ను మాట్లాడితే ఎందుకో ఏదో పెద్ద మనిషి మాట్లాడితే మాట్లాడతావు నువ్వు. ఇంకోటి ఏంటంటే మాకున్న మాటలకు కానీ నీకు కానీ అసలు ఏం సెట్ కావు అంటే మాతో మాట్లాడేదానికి కానీ నువ్వు మాట్లాడేదానికి మేము మాట్లాడేదానికి అసలు సెట్ అవ్వవు.
కావంటాడు. ఒక్కొక్కసారి నేనైతే గొడవ వేసేసుకుంటాను, నువ్వు సూక్తులు చెప్పొద్దు నా దగ్గర అని.
సో
ఎవరి డామినేషన్ ఎక్కువ ఉంటుంది ఇద్దరిలో
అంటే ఎట్లా
ఇంట్లో? అంటే మామూలుగా నా మాట నువ్వే వినా, ఇది ఇంతే ఇంతే ఫైనల్ అని.
నాదే ఉంటుంది, నాదే ఉంటుంది ఎక్కువ నాదే.
అంత సుబ్రహ్మణ్యం ఎంత అడ్జస్ట్ అవుతున్నాడు నీ కోసం.
అయ్యో అడ్జస్ట్ అవుతున్నాడేమో ఒకసారి అడగండి.
అలా అవ్వంలేండి, చెప్తున్నా కదా, ప్రతి మనిషికి కొంచెం ఎంత ఓపిక ఉన్నా కొంతైనా కోపం ఉంటుంది, కొంతైనా
ఇద్దరిది ఉంటుంది. అంటే
అది కోపం లేకుంటే మనిషి అనలేం కదా.
ఖచ్చితంగా. సో అంటే కోపం అనేది దాని గురించి కాదు, దాన్ని ఏమంటారు, సహనం, ఓర్పు, ఇవన్నీ తగ్గితే కొంత కొంత కోపం అంటే ఆ పరిస్థితికి ఏం రాలేదండి. జనరల్గా ఏదో ఒకటి మాట్లాడుకుంటా ఆ సమయానికి
ఏం లేదు అన్నమాటే 10 సార్లు అంటుంటాను నేను.
అది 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 ఖచ్చితంగా నాకు నచ్చదు. ఎందుకంటే
అది బాగా
మీరంటావా, నువ్వు అంటావా శేషు? మరి 10 సార్లు అంటే ఎవరికైనా కోపం వస్తుంది కదా.
అది అర్థం చేసుకున్న సమయంలో ఇంకా నేను ప్రతిసారి నేను అంతే, నేను ఇట్లే మాట్లాడతా, నీకు ఇష్టం ఉంటే మాట్లాడు, లేకపోతే లేదు అంట.
సుబ్రహ్మణ్యం, బాలసుబ్రహ్మణ్యం గారి సాంగ్స్ చాలా బాగా ఇష్టం కదా ఫస్ట్ మీకు అందరి సాంగ్స్ లోకి వెళ్ళా. సో మరొక మెలోడీ సాంగ్ బాలసుబ్రహ్మణ్యం.
ఫస్ట్ నేను ఘంటసాల గారి పాటలు పాడేవాడిని, తర్వాత బాలు గారి పాటలు, తర్వాత ఆ కేజేఎస్ దాస్ గారి పాటలు, తర్వాత ఇంకా అన్నీ పాడాను. తర్వాత మళ్ళీ ప్రోగ్రామ్స్లో, ఈవెంట్స్లో.
బాలు గారి పాటల్లో అంటే ఏమని చెప్పాలి, ఎన్నో పాటలు. సరే, నాకు బాగా ఇష్టమైన పాట అంటే ఒక పల్లవి మాత్రం పాడి వినిపిస్తాను.
ఓకే.
రాశాను ప్రేమ లేఖలెన్నో, దాచాను ఆశలన్నీ నీలో, దివిలో నా మల్లియలాయే, భువిలో నా తారకలాయే నీ నవ్వులు. రాశాను ప్రేమ లేఖలెన్నో, దాచాను ఆశలన్నీ నీలో, దివిలో నా మల్లియలాయే, భువిలో నా తారకలాయే నీ నవ్వులు. సో ఈ పాట నాకు బాగా ఇష్టం. ఎందుకంటే కంపోజింగ్ ఎన్ని సంగతులు వేశారంటే, యాక్చువల్గా ఇళయరాజా గారి గురువు గారంట, మాస్టర్ జీకే వెంకటేష్ గారు అని ఆయన గురువు గారు ఈ పాట కంపోజింగ్ అన్నమాట. సో అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళిద్దరు ఏం చేసినా కొంచెం గమ్మత్తుగానే ఉంటాయి. ఇళయరాజా గారు చేసినా వాళ్ళ గురువు గారు చేసినా కూడా కొంచెం. సో ఎందుకంటే డిఫరెంట్ మ్యూజిక్ డిఫరెంట్. సో ఆ పాటలు గమకాలు కూడా అంత బాగుంటాయి నాకు.
అంతే, ఇళయరాజా గారి సంగీతము, కీరవాణి గారి మా
మన వాళ్ళ గురువు గారు జీకే వెంకటేష్ గారు అని ఆ పాట పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆయన దగ్గర పాడాలని కోరిక, కానీ ఆ పాట పాడలేకుండా ఉన్నారంట. అప్పుడు మళ్ళీ బాలు గారి దగ్గర పాడించారంట ఈ పాట. సో అయితే ఎక్కడో స్వరాభిషేకం ప్రోగ్రామ్ లో విన్నా ఈ పాట. సో ఎందుకో నాకు బాగా తాకింది ఈ పాట, బాగా నచ్చింది.
ఓ, సో పల్లవి వస్తుంది, అంత బాగా నచ్చిన పాట.
అంటే నేను చేయలేదు, ఎందుకంటే అంత సాహసం చేయలేదు.
ఎందుకు?
చెయ్యాలి, ఖచ్చితంగా చేస్తా. ఎప్పుడైతే నాకు ఆ పాట మీద కొంచెం అవసరం రాలేదు, సో ఖచ్చితంగా చేయాలి, చేస్తా.
So nice. So Subrahmanyam పాట పాడారు శేషు, మరి నువ్వు తగ్గొద్దు కదా, నువ్వు ఒకటంటే 10 అంటావు కదా. సో ఇప్పుడు 10 పాటలు పాడాలి. సుబ్రహ్మణ్యం ఒక సాంగ్ పాడితే నువ్వు 10 పాటలు పాడాలి.
అమ్మో.
అమ్మో. సో ఇప్పుడు మధుప్రియ గారి సాంగ్ ఒకటి పాడండి.
మధుప్రియ గారి సాంగ్స్ లో బాగా పేరు ఆమెకి అంటే ఆమెకి కాదు, ఆమె పాపం నిజం చెప్పాలంటే ఆమె పేరేమో గాని నేను యూట్యూబ్ ఛానల్లో కానీ టీవీలో ఇట్లా పాడడం వల్ల నాకు పేరు వచ్చింది.
ప్రతి ఆడపిల్లకి తెచ్చిన. ఓ.
ఆ పాట బాగా పాడతావు అది ఇది అని చాలా మంది అనేవాళ్ళు. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, అష్టంలో పుట్టెనని అమ్మా దష్టదనంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మ హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా అమ్మ పాడుదని తిడుతున్నారా, అష్టంలో కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నావా, లక్షల కట్నాలు అమ్మ ఎట్లా ఇస్తానని, కడుపులోనే ఆడబిడ్డంటే అమ్మ కరగదీస్తున్నారా. ఆడబిడ్డలను వద్దనుకుంటే సృష్టికే మూలమేది, రేపేమో జగతికే మార్గమేది. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
ఏమన్నా పాడినావా? ఎక్కువ ఇంటర్వ్యూస్లలో ఇవే పాటలు పాడేదాను.